శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. అంటే ఇది ముందుగా మీరు ప్లాన్ చేసుకుంటే ప్రధానమైనటువంటి మార్పులు ఏమైనా ఉంటే దాని ప్రకారం మీరు నడుచుకోవచ్చు. దానికోసం ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. కుంభరాశి వారిది ఒక ప్రత్యేకమైనటువంటి మార్గం అన్నమాట. అందరూ ఒక మార్గంలో వెళ్తూ ఉంటే వీళ్ళ ఒక ప్రత్యేకమైనటువంటి మార్గంలో నడుస్తూ ఉంటారు. అంటే ఎంతసేపు కూడా ఏదో ఒక బాధ్యత, రెస్పాన్సిబిలిటీ పెట్టుకోవడం, దాని కొరకే జీవితం అంతా పోరాడడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు అంటే బాల్యం అంటే ఇంచుమించు ఎడ్యుకేషన్ టైంలోనే కొంతవరకు కుటుంబ బాధ్యత స్వీకరిస్తూ ఉంటారు. మరి వీళ్ళకి ఇంకా ఆదాయం లేకుండానే ఈ అప్పులు అవి చేసి తల్లిదండ్రులకు ఉన్న ఇబ్బందులు కానీ కుటుంబ అవసరాలకు కానీ ఈ విధంగా వీళ్ళు కొంతవరకు కొంతమంది పార్ట్ టైం అది కష్టపడి కుటుంబాన్ని ఆదుకుంటూ ఉంటారు. మరి కొంతమంది ఈ విధంగా ఏదో లోన్ పెట్టి కూడా ఇస్తూ ఉంటారు. అందుకే వీళ్ళు ఇంకా ఉద్యోగంలోనే ప్రవేశించకుండానే వీళ్ళు కొంత అప్పులో డెఫిసిట్లో పడిపోయే అవకాశాలు ఉంటుంటాయి. చాలామంది ఏంటంటే ఎవరైతే ఈ కుంభరాశిలో విద్యార్థులు ఎవరైతే జీవితంలో నిలదొక్కుకోవాలి అనుకుంటున్నారో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కంపల్సరీగా మీ వరకు మీ బాధ్యతగా మీ చదువు మీ యొక్క వ్యవహారం చూసుకుంటేనే నెంబర్ వన్గా ఉంటుంది. అయితే కుంభరాశిలో ఎవరైతే ఉంటారో పిల్లలు, వారి యొక్క తల్లిదండ్రులు కూడా చాలా వరకు జాగ్రత్త పడవలసి ఉంటుంది. అంటే ఈ పిల్లలకి మీ కష్టాలు, మీ బాధలు, మీ చికాకులు చెప్తూ ఉంటే వీళ్ళ పాపం ఇబ్బంది పడి చదువు డిస్టర్బ్ అయ్యి వీళ్ళేదో ధనం సంపాదించి మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి సంబంధించిన పిల్లల మీద అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే ఉద్యోగం రాకముందు అనుకుందాం, వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు భారం మోపవద్దు. వాళ్ళు ఏదో కారణంగా మీకు డబ్బు తెచ్చిచ్చినా మీరు దాన్ని ఏ విధంగా తెచ్చాడు ఏంటి కదా అనుకొని ఒక విధంగా చూడాలి తప్ప ఇది వాళ్ళ మీద బడ్డీనేస్తే మాత్రం జీవితంలో వాళ్ళు నిలదొక్కుకోలేరు సరికదా, జీవితం అంతా కూడా అన్సక్సెస్ఫుల్గా వెళ్ళడం జరుగుతుంటుంది. ప్రధానంగా ఈ కుంభరాశి వారు సక్సెస్ పోవడానికి కూడా కారణం ఇది. చాలా సందర్భాల్లో సొంతంగా ప్రేమను కూడా త్యాగం చేస్తూ ఉంటారు, వచ్చిన ఉద్యోగాన్ని వదులుకుంటూ ఉంటారు. అంటే ఎక్కడో దూర ప్రాంతంలో ఉద్యోగం వస్తుంది, తల్లిదండ్రులు ఇక్కడ పెద్దవాళ్ళు అయి ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలనే ఉద్దేశంతో ఆ ఉద్యోగాన్ని వదులుకుంటూ ఉంటాడు. ఇక్కడ పెద్ద చిన్నపాటి ఉద్యోగం వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఇతరుల కోసం త్యాగం చేయడం జరుగుతూ ఉంటుంది ఈ రాశివారు. బట్ డెవలప్మెంట్ అన్నది అది మీకు ఈజీగానే వస్తుంది, దాన్ని వదులుకుంటే ఎవడేం చేయలేడు. బట్ ఇప్పుడు ఈ రాశి వారికి రాశి యందు ఉన్నటువంటి రాహుగ్రహం ఒక విధంగా చాలా సమర్థవంతంగా కొన్ని గొప్ప అవకాశాలు వస్తాయి. అంటే మీకు టాలెంట్ ఉంది, కంపల్సరీగా సక్సెస్ రావడం జరుగుతుంది అన్నమాట.
అంటే రాహు మనకి సాంప్రదాయేతర వృత్తులకి కారణమవుతూ ఉంటాడు. ఒక సినిమా ఫీల్డ్ అనుకుందాం, ఒక బ్యూటీషియన్ అనుకుందాం, లేదంటే ఒక వేరే మతంలోకి మారి వాళ్ళకి సేవ చేయడం అనుకుందాం. ఈ విధంగా చాలా వరకు ఇటువంటి సాంప్రదాయ వృత్తులకి, విదేశ వృత్తులకి కారణమవుతుంటాడు. అదే వ్యక్తిగతంగా ఒక విధమైన జీవితంలో వారికి ఒక స్వార్థం ప్రవేశిస్తూ ఉంటుంది. తద్వారా ఎంత ఏ విధంగా అయినా సరే ధనం సంపాదించాలి, జీవితంలో పైకి రావాలి, అనుకున్న ప్రయత్నం నెరవేరాలన్నటువంటి పట్టుదలతో ఉండడం జరుగుతుంటుంది. అదే పట్టుదలతో నిజాయితీలో మార్గంలో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా జాతకుడు చాలా వరకు సక్సెస్ పొందుతూ ఉంటాడు. అదే కొంతమంది అన్యాయ మార్గంలో అంటే ఇప్పుడు ఉన్నటువంటి బ్లాక్మెయిలింగ్, సాఫ్ట్వేర్లు హైక్ చేయడం ఇవన్నీ చూస్తున్నాం కదా ఇప్పుడు. ఇటువంటి దారిలో వెళ్తే మాత్రం కంపల్సరీగా ఏదో ఒక రోజు పట్టుబడడం, తగు విధంగా జైలు శిక్షలు ఇబ్బందులు అనిపించాయి. కాబట్టి ఏదైనా ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వారికి డిసెంబర్ ఐదు వరకు రాహు రాశి అందే ప్రవేశిస్తున్నాడు. కాబట్టి చాలా వరకు ఏదైనా ఒక చట్టానికి లోబడి అక్కడ ఉన్నటువంటి రూల్స్కి లోబడి మీరు నడుచుకోవాలి తప్ప ఏమాత్రం రూల్స్ అధిగమించి మీ ప్రయత్నాలు చేసినా కంపల్సరిగా దాని యొక్క పర్యవసానం మీ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. బట్ ఏదన్నా రాహు ప్రోత్సహిస్తుంటాడు, చెడు మార్గం వైపు నడిపిస్తుంటాడు, దాన్ని మీరు ఎంత కంట్రోల్ చేసుకుంటే మీ జీవితం అంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇక మనకి శని భగవానుడు, ఇంకా శని కుటుంబ స్థానంలో ఉండడం వలన కుటుంబపరమైన ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, ఆర్థిక సమస్యలు వెంటబడుతూ ఉంటాయి. ఎక్కువ సంపాదన అంటే సంపాదన తక్కువ ఉంటుంది, ఎక్కువ మంది ఆధారపడుతూ ఉంటారు. వీటి వల్ల కూడా జాతకుడు కొంతవరకు స్ట్రగుల్ పడడం జరుగుతుంటుంది. ఈ కారణాల వల్ల ఏంటంటే జాతకుడికి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగంలో ఇబ్బంది వచ్చి వేరే ప్రాంతానికి మారి అక్కడ ఏదో ఉద్యోగం చేయవలసి ఉంటుంది. అంటే అక్కడ అతను బతుకుతూ ఇంటికి కూడా పంపడంతో ఈ సంపాదన సరిపోక ఇటువంటి ఇబ్బందులు అయితే ఉన్నాయి. బట్ ఏదైనా ముందుగా మీరు ఖర్చులు కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఎకానమీగా బ్రతుకుతేనే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడగలరు. అయితే ఆదాయం అనడం ఏర్పడుతూ ఉంటుంది, అది చాలీ చాలినట్టుగా ఉంటుంది. సో ఇది జాగ్రత్తగా మీరు కంట్రోల్ చేసుకుంటే నెమ్మది నెమ్మదిగా, అంటే ఈ సంవత్సరం అంతా కూడా రాహు ఈ శని భగవానుడు మీనరాశిలోనే సంచరిస్తాడు కాబట్టి ఇది థర్డ్ ఫేజు ఏలినాడు శని కాబట్టి కొన్ని సందర్భాలు ఇంప్రూవ్మెంట్కి తీసుకెళ్తూనే తీసుకెళ్తూ ఉంటుంది. బట్ కానీ గతంలో ఉన్నటువంటి కొన్ని అప్పులు అవి తీర్చవలసి ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఆదాయం వచ్చినప్పుడు కూడా అది ఈ విధంగా ఖర్చు అవుతుంది. కాబట్టి కొద్దిగా ఎకానమీగా మీరు కంట్రోల్ అవ్వడం మంచిది. దాని తర్వాత గురుగ్రహం, గురువు కొంతవరకు అనుకూలంగానే ఉంటాడు. మే ఒకటో తారీఖు దాకా, సారీ జూన్ ఒకటి వరకు గురువు పంచమ స్థానంలో ఉండడం వలన చాలా వరకు మీ ప్లానింగ్స్ అనుకూలిస్తాయి. ముఖ్యంగా మీ పిల్లలు, మీ దగ్గర వృత్తి నేర్చుకున్న వాళ్ళు, మీ శిష్యులు, మీ అభిమానులు చాలా వరకు మీకు సహకరిస్తారు. ఆర్థిక పరంగా అంటే మీరైతే నోరు తెరిచి వాళ్ళని అడగలేకపోతుంటారు, కానీ వాళ్ళు మీ యొక్క కష్టాన్ని తెలుసుకుని ఏదో విధంగా మిమ్మల్ని సహకరించే ప్రయత్నం చేస్తూ మిమ్మల్ని ఫైనాన్స్ పరంగా ఇబ్బంది లేకుండా ఏదో విధంగా సహాయపడుతుంటారు జూన్ ఒకటో తారీఖు వరకు. సో దాని తర్వాత గురువు కూడా ఆరవ స్థానంలో ఉచ్చులోకి వెళ్తున్నాడు. అంటే ధన లాభాధిపతిగా ఉన్నటువంటి గురువు ఉచ్చులోకి రావడం వల్ల ఆటోమేటిక్గా మీ కుటుంబంలో ఒకరికి మంచి స్థాయి ఉద్యోగం రావడం వల్ల అనూహ్యంగా మీ కుటుంబ ఆదాయం పెరగడం వల్ల కుటుంబ పరంగా ఉన్నటువంటి చాలా సమస్యలు పరిష్కారం అవడం వల్ల అప్పుడు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది, కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. అలాగే చాలా కాలంగా ఆగిపోయినటువంటి శుభకార్యాలు లాంటివి, పెళ్ళిళ్ళు లాంటివి కంప్లీట్గా మీకు జూన్ ఒకటి తర్వాత జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు రాహు యొక్క ప్రభావానికి లోనవ్వకుండా, అత్యాశకు పోకుండా చట్టం పరిధిలో మన పని మనం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అన్న దానికి అదే వస్తుంది. గోచార రీత్యా కానీ జన్మజాతక రీత్యా జరుగుతున్నటువంటి దశలు జరుగుతున్నప్పుడు కానీ ఆ గ్రహాలు మనకు అనుకూలించాలంటే ఆ గ్రహ అనుకూలత కొరకు కొన్ని పరిహారాలు అన్నవి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మనం ప్రయత్నం బట్టి ఏ గ్రహం ఆ ఫలితం ఇస్తుందో ఆ గ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకుంటే కంపల్సరిగా ఆ గ్రహం మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మనకి జన్మ లగ్నం రీత్యా, జన్మ రాశి రీత్యా ఏ గ్రహం అయితే అనుకూలంగా ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి రత్నధారణ అన్నది జరుగుతూ ఉంటుంది. ఆ రత్నం పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏ గ్రహం అయితే ప్రతికూల ఫలితం ఇస్తుందో, పాపగ్రహం అంటారో, ఆ గ్రహానికి జపం చేయించడం, దానాలు ఇప్పించడం లాంటిది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుత గోచారరీత్యా మనకి ఈ నాలుగు గ్రహాల కోసమే తెలుసుకున్నాం ఈ వీడియోలో, రాహు, కేతువు, గురువు, శని. అయితే ఈ నాలుగు గ్రహాల్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క భావానికి లేదంటే ఒక్కొక్క కారకత్వానికి కారణం అవుతూ ఉంటాయి. వాటి ప్రసన్నం చేసుకొని మనం ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల ప్రకారం ఆ గ్రహానికి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గ్రహం అనుకూలత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి మనం ఫిజికల్గాను తోడ్పడాలి, అలాగే మనకి దైవత్వ పరంగా కూడా చేసుకోవడం జరుగుతూ ఉండాలి. సపోజ్ మనం శని భగవానుడికి శాంతి చేయించుకోవాలి, పరిహారం చేయించుకోవాలనుకున్నప్పుడు మనం కూడా చాలా క్రమశిక్షణతో ఉంటూ సూర్యోదయానికి ముందే లెగిసి శరీర శ్రమ చేస్తూ ఉండాలన్నమాట. చిన్న విషయానికి పెద్ద విషయానికి ఇతరుల మీద ఆధారపడకుండా మనకు మనమే ఆధారపడుతూ చాలా శుచిగా శుభ్రంగా ఉండటం ఉంటూ, అలాగే ఒక మంచి సాంప్రదాయ దుస్తులు ధరించు, ఈ గడ్డం అది పెంచేసి తలగడ్డ పెంచకుండా పెర్ఫెక్ట్గా కనబడుతూ ఉంటూ, అలాగే శని భగవాన్ యొక్క అనుగ్రహం కోసం మరి ప్రతి నిత్యం వీలైతే, లేదంటే ప్రతి సోమవారం ప్రతి శనివారం అంటే ఎప్పుడు వీలైతే అప్పుడు శివుణ్ణి ఆరాధించడం వల్ల, అలాగే ఎక్కువగా మీ కుటుంబంలో ఎవరైతే వృద్ధులు చేతకాని వాళ్ళు ఉంటారో వాళ్ళని కనీసం మీరు విసుక్కోకుండా వాళ్ళకి దగ్గరగా ఉంటూ వాళ్ళకి ఏమి కావాలి అన్నది ఏదో ఏ బిస్కెట్ ప్యాకెటో బిళ్ళలో ఏవో మందులో వాళ్ళు సహాయం చేస్తూ వాళ్ళకి ఏదన్నా సహాయం చేస్తే, అంటే మీ కుటుంబంలో వృద్ధులకి మీరు సహాయం చేయడం వల్ల శనిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు ఎవరైతే శని వల్ల ఉద్యోగపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, వ్యసనాల బారిలో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో వాళ్ళు ఈ విధంగా నేను చెప్పిన రెమెడీ చేసుకుంటే ఇమీడియట్గా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇంకా బెటర్ ఫలితాల కోసం ఈ చలికాలంలో ఉన్నప్పుడు బాగా వృద్ధులకి, రోగు రోగిష్టి వారికి ఏదైనా దుప్పట్లు, సాల్వాలు పంచిపెట్టడం, చెప్పులు, గొడుగు ఇవ్వడం జరుగుతుంటుంది. ఎప్పుడు కూడా దానం ఎవరైతే బాగా కొనుక్కోలేని స్థితిలో ఉంటారో వాళ్ళకి, పేదవాళ్ళకి, రోగ రోగంతో ఉన్నవారికి, వృద్ధులకే ఇవ్వాలి తప్ప బాగా డబ్బులు ఉన్న పండితుడికో ఇంకోటికో మనం ఎంత దానం చేసినా ఎన్ని వేలు ఇచ్చినా రూపాయి ఉపయోగం అయితే ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా ఎవరైతే బలహీనులుగా ఉంటారో వాళ్ళకి కనీసం భోజనం పెట్టినా శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే రాహు రాహు ఎప్పుడు మనల్ని వ్యసనాలను బారి తీసుకెళ్తూ ఉంటాడు. అక్రమంగా ధనం సంపాదించాలనుకుంటాడు, అనేక అక్రమ సంబంధాలు, వ్యసనాల మీద ఆసక్తి చూపుతుంటాడు. అటువంటి విషయాల్లో బాధపడుతున్న వారు రాహుగ్రహ అనుగ్రహం కోసం కంప్లీట్గా మీరు అమ్మవారి అనుగ్రహం పొందవలసిందే. దుర్గాదేవి ఆరాధన ప్రతి శనివారం, ప్రతి శుక్రవారం అమ్మవారిని ఆరాధించడం, దుర్గా అష్టోత్తరం, లలితా సహస్రనామం పారాయణ చేయడం. అలాగే స్త్రీల వంక అంటే మీరు ఎంత చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా ఎవరైనా స్త్రీలను దీన్ని పాపదృష్టిలో చూడకుండా వాళ్ళని గౌరవప్రదంగా చూడటం వల్ల రాహు అనుకూలిస్తాడు. మరీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మినప గారెలు అంటే మినుములతో వడలు, గారెలు కొన్ని ప్రాంతాల్లో అంటారు, మినప గారెలు లాంటివి తయారు చేసి ఎవరైతే దీర్ఘకాలిక రోగంతో క్యాన్సర్ కానీ, అంటే గతంలో లెపర్సీ అని, ఎయిడ్స్ అని ఉండేవి, అటువంటి వారికి ఈ మినపగారెలు పంచిపెట్టడం వల్ల రాహుగ్రహం పరిహారం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు నిరాశ నిస్పృహ కారణమవుతుంటాడు. కేతు వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాళ్ళకి దేవాలయంలో ఉన్నటువంటి సాధువులకి ఎండు ఖర్జూరం, అలాగే వారికి కావాల్సినటువంటి ధనం అంటే పదకొండు రూపాయలు కొంత ఎండు ఖర్జూరం ఆ సాధువులకి పంచిపెట్టడం వల్ల కానీ, లేదంటే సాధువులకి ఒక రోజు భోజనం పెట్టి వాళ్ళకి వస్త్రదానం చేయడం వల్ల కేతువు మీకు సహకరిస్తుంది. అంటే కేతు కేవలం సన్యాసులకు మాత్రమే మీరు ఇటువంటి దీక్ష భిక్ష చేయవలసి ఉంటుంది. అలాగే పెళ్లి చేసుకొని సంసారం చేస్తున్న వైభోగాలు అనిపిస్తున్న వాళ్ళు మాత్రం చేస్తే ఉపయోగం అయితే ఉండదు. ఈ విధంగా కొంతమంది నిర్భాగ్యులుగా పిచ్చివాళ్ళగా తిరుగుతూ ఉంటారు, ఏమీ లేకుండా దేశాన్ని అదే ఏమీ పట్టించుకోకుండా కనీసం ఒంటి మీద బట్ట లేకుండా ఉంటారు. అటువంటి వారిని ఒక నారాయణ సేవ అది చేసి వాళ్ళకి మంచి బట్టలు ఇచ్చి అనుగ్రహిస్తే మాత్రం కేతు మీకు కంపల్సరిగా కేతు ఇచ్చాడంటే మాత్రం అది చాలా శాశ్వతమైన కీర్తి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక గురువు గురువు అన్నది ఏంటంటే మీ యొక్క గురువుని ఆశ్రయించడం వల్ల కానీ, మీకు ఎవరైతే విద్య నేర్పారో మీ తండ్రి గారు, మీ తల్లి గారు వారిని సేవించడం వల్ల, లేదంటే బాబా గారు, సత్యసాయి బాబా, రాఘవేంద్ర స్వామి, మీ ఇష్ట దైవం ఎవరైనా ఉంటే వారిని గురు రూపంలో కోల్చుకోవడం వల్ల బాగుంటుంది. మళ్ళీ గోవుకి సేవ చేయడం వల్ల కూడా గురువు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ కారణాల వల్ల ఏంటంటే చిన్న చిన్న రెమెడీలతో మనకు మనం చేసుకునే రెమెడీలే పనిచేస్తాయి తప్ప ఏదో గుళ్ళో డబ్బులు కట్టేసామండి, లేదంటే ఇంకోటికి ఏదో చేసామండి అలా కాకుండా ఫిజికల్గా దగ్గరుండి సంతృప్తికరంగా మీరు పరిహారం చేసుకుంటే అది మీకు నూటికి నూరు పాళ్ళు సహకరించే అవకాశం ఉంది. స్వస్తి.